తెలుగు భాషా వికాసానికి విశేషంగా కృషి చేస్తున్నటువంటి సంస్థ ఆంధ్ర సారస్వత పరిషత్. ప్రతి నెల తెలుగు భాషలో ఉన్నటువంటి అనేక ప్రక్రియలపైన సదస్సులు దేశం నలుమూలలా నిర్వహిస్తూనే తెలుగు ప్రజల యొక్క కలయిక ప్రతి రెండేళ్లకి జరగాలి అనేటువంటి ఉద్దేశంతో ఆంధ్ర సారస్వత పరిషత్తు ప్రపంచ తెలుగు మహాసభల్ని తానే సొంతంగా నిర్వహించడం ప్రారంభించి 2022వ సంవత్సరంలో భీమవరంలో చాలా పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. అలాగే 2024లో రాజరాజ నరేంద్రుడి యొక్క సహస్రాబ్ది సందర్భంగా రాజమహేంద్రవరంలో తెలుగు మహాసభల్ని విజయవంతంగా నిర్వహించాం. చాలా పెద్ద ఎత్తున ప్రపంచమంతా కూడా ఆశ్చర్యపోయింది, ఓ తెలుగు మహాసభలంటే ఇలాగ చేయాలా అని. లక్షలాది మంది జనం, ఎవరి దగ్గర కూడా లోపలికి రావడానికి ప్రవేశ రుసుము తీసుకోకుండా ఎవరైనా రావచ్చు, ఇది తెలుగు పండుగ, తెలుగు భాష జాతర, ఇది తెలుగు తల్లి జాతర అన్న విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అప్పుడే అనుకున్నాము, ఈసారి అమరావతి సమీపంలో ఈ తెలుగు భాషకి సంబంధించినటువంటి తెలుగు మహాసభల్ని చేయాలి అని 2024 జనవరి 7వ తారీఖు నాడే ప్రకటన చేయడం జరిగింది. జనవరి 3, 4, 5 2026 సంవత్సరంలో తెలుగు ప్రజలు గర్వించేటట్టుగా తెలుగు మహాసభల్ని రేపు గుంటూరులో మనం నిర్వహించబోతున్నాం. ఇది చాలా పెద్ద కార్యక్రమం. ఏదో ఒక వ్యక్తి గజల్ శ్రీనివాస్ గారి వల్ల లేకపోతే ఆంధ్ర సారస్వత పరిషత్తు ఒక ఆరుగురు కమిటీ మెంబర్ల వల్ల జరిగేది కాదు ఇది. అనేక మంది, వేలాది మంది కార్యకర్తలు పాల్గొంటారు. వారు పాల్గొంటేనే కానీ కొన్ని లక్షల మంది, రోజుకి 4-5 లక్షల మంది వచ్చేటువంటి ఈ పెద్ద పండుగని నడపడం చాలా కష్టం. దీనికి అనేక దేశాల అధ్యక్షుల్ని ఈ కార్యక్రమానికి పిలుస్తున్నాము. గౌరవ ప్రధానమంత్రి మోదీ గారిని, అలాగే మన రాష్ట్రపతి గారిని ఈ కార్యక్రమానికి ఆహ్వానించాలనేటువంటి దృక్పథంతో, ఆ యొక్క ఉద్దేశంతో ఉన్నాము. ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముఖ్యంగా అతి సమర్థుడైనటువంటి వ్యక్తులు కావాలి, దీనికి కన్వీనర్గా ఉండడానికి, సమన్వయకర్తగా. అందుకని నాకు చిరకాల మిత్రులు, అలాగే భారతీయ విద్యాభవన్ కార్యదర్శి, రెడ్ క్రాస్ సొసైటీలో ప్రముఖ భూమిక పోషిస్తున్నటువంటి వ్యక్తి, అలాగే వెంకటేశ్వర విజ్ఞాన కేంద్రము ఠాగూర్ మెమోరియల్ ట్రస్ట్ని నిర్వహిస్తున్నటువంటి, అలాగే రోటరీ మెంబర్ అయినటువంటి పెద్దలు పి రామచంద్రరాజు గారు దీనికి సమర్థులైనటువంటి వ్యక్తి అని భావించి వారిని రాబోయే మూడవ ప్రపంచ తెలుగు మహాసభలకి కన్వీనర్గా, ముఖ్య సమన్వయకర్తగా ఈరోజు నియమించడం జరిగింది. వారికి లేఖ అందించడం జరిగింది. వారితో పాటుగా శ్రీ విద్యాసాగర్ గారిని కూడా, వాసిరెడ్డి విద్యాసాగర్ గారు సహ సమన్వయకర్తగా ఉంటారని ప్రకటించడం జరిగింది. వారికి కూడా లేఖ అందజేయడం జరిగింది. ఇక నుంచి ప్రతి నెల 2 కార్యక్రమాలు గుంటూరులో, విజయవాడలో తెలుగు భాషపైన అనేక ప్రక్రియలపైన సదస్సులు, కళారూపాల యొక్క ప్రదర్శనలు, సంచార జాతుల యొక్క కళాకారుల యొక్క ప్రదర్శనల్ని చాలా విస్తృతంగా ఈ 14 నెలలు కూడా ఈ పండుగను ఇప్పుడే ప్రారంభించి తెలుగు మహాసభలకి పూర్తి స్థాయిలో సమాయత్తం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. దీనికి పెద్దలు పి రామచంద్రరాజు గారు దీనికి సమన్వయకర్తగా ఉంటారు. అలాగే వాసిరెడ్డి విద్యాసాగర్ గారు విఐటి కాలేజీ చైర్మన్ గారు వారు ఉంటారు. మనము అందరం కలిసి, ఇది తెలుగువారి పండుగ, తెలుగు భాష ఎవరు మాట్లాడతారో వారిది పండుగ. మేము ఒత్తినే వేదిక ఏర్పాటు చేస్తాము తప్ప మేమెక్కి వేదికలకి ప్రదర్శన చేసేది ఉంటుంది. మా కడిమెళ్ళ వరప్రసాద్ గారు ఉన్నారు. ఏ రోజు కూడా ఆయన పెద్ద సహస్రావధాని. ఈ ప్రపంచ తెలుగు మహాసభల్లో ఏ ఒక్క రోజు కూడా ఆయన అవధానం చేయలేదు. నేను ఎప్పుడూ గజల్స్ పాడలేదు. కానీ ప్రజలందరూ పాడితే బాగుండు, ఈయన అవధానం చూద్దాం అనుకుంటారు. కానీ మేము ఇక్కడ కార్యకర్తలుగా వేదిక కళాకారులకి, సాహితీమూర్తులకి ఇవ్వాలనే పనిచేస్తాము. ఇది పెద్ద తెలుగు పండుగ. ఎన్నో తెలుగు మహాసభలు జరిగాయి. కానీ తెలుగు మహాసభలు నిర్వహించిన వాళ్ళే నాతో డైరెక్ట్గా అన్నారు, అయ్యా మేము చేశాం కానీ ఇంత గొప్పగా మేము ఎప్పుడు చేయలేదండి. ప్రభుత్వం నుంచి 5 పైసలు కూడా తీసుకోకుండా కేవలము తెలుగు భాష ప్రజల యొక్క అభిమానంతో ఎంతోమంది నా మిత్రులు, వ్యాపారవేత్తలు వారిచ్చినటువంటి సహాయంతో ఈ తెలుగు మహాసభలు నిర్వహించబోతున్నారు. ప్రభుత్వాన్ని కూడా మేము రేపు ఈ కార్యక్రమంలో వేదిక మీద పాలు పంచుకోవడానికి మా నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, అలాగే తెలుగు ప్రముఖులు ఎవరెవరు ఉన్నా కూడా వారందరినీ కూడా పిలుస్తాము. అలాగే ఇతర దేశాల అధ్యక్షులు కూడా ఈ కార్యక్రమానికి అమెరికాలో కానీ, ఆస్ట్రేలియాలో కానీ అంబాసిడర్లు కానీ, సెనెట్ మెంబర్లు కానీ ఎవరున్నా కూడా వారిని అందరినీ కూడా, తెలుగు వారిని అందరినీ ఒకే చోటకి తీసుకొచ్చి చలనచిత్ర ప్రముఖులు, బుల్లితెర ప్రముఖులు, కళారూపాలు, గొప్ప గొప్ప సాహితీమూర్తులందరినీ మీరు ఒక్క వేదిక మీద మీరు చూడబోయే అపురూప దృశ్యం మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు జనవరి 3, 4, 5, 6 తారీఖులు, 3, 4, 5 తారీఖులు 2026 సంవత్సరం అని మీ అందరికీ మనవి చేసుకుంటూ, మీరు అందరూ ఇప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమానికి రావడానికి సన్నాహాలు చేసుకోమని కోరుకుంటూ ఇప్పుడు రామచంద్రరాజు గారు మా కన్వీనర్ వారు మాట్లాడతారు.
ఈరోజు 2026 సంవత్సరంలో జనవరిలో 3, 4, 5 తారీఖుల్లో గుంటూరులో తలపెట్టిన ప్రపంచ తెలుగు మహాసభలకి నన్ను కన్వీనర్గా, సమన్వయకర్తగా నియమించినందుకు ముందుగా నాపై పెట్టిన బాధ్యతని సంపూర్ణంగా విజయం సాధించి ఆ సభలు నిర్వహించడంలో మంచి పేరు తీసుకొచ్చి, నేను వ్యక్తిగా కాకుండా ఈ గుంటూరు యొక్క పేరు, గుంటూరులో జరిగినట్టు సభలు ఇప్పుడు ఎక్కడా జరగలేదు, తెలుగు భాషకి గుంటూరులో జరిగిన సన్మానంగా ఆలోచించి అద్భుతమైన కార్యక్రమాన్ని చేపడతాం. ఇది కొన్ని కాలాల పాటు భావితరాలు గుర్తుంచుకునే విధంగా గుంటూరులో ఈ సభలు నిర్వహించడం జరుగుతుంది. మీ అందరికీ చాలా సందర్భాల్లో చాలా వివిధ ప్లాట్ఫామ్ల మీద కలుస్తూ ఉంటాము. ఈ 14 నెలలు కూడా మీ అందరి సహకారం మాకు కావాలి. మీ అందరి సహకారం అందిస్తేనే దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతాం. భావితరాలకి, పిల్లలకి అందరికీ కూడా మన భాష మీద ఆసక్తి కలిగే విధంగా ఈ పండుగని జరుపుకోవాలని ఆలోచిస్తూ నా మీద ఇంత బాధ్యత పెట్టిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
వేలాది సంవత్సరాల చరిత్ర కలిగినటువంటిది. తెలుగు భాషలో సాహిత్యం ఒక కావ్యం పుట్టి వెయ్యేళ్ళు కావచ్చు, కానీ ఎప్పుడో కృతయుగం నాటి విశ్వామిత్రుడి కాలం నుంచి తెలుగువారు ఉన్నారు, తెలుగు భాష ఉంది. ఇది మనకి వేదంలో, ఐతరేయ బ్రాహ్మణంలోనూ ఉన్నటువంటి రుజువులు ఇవి. ఇంతకాలంగా తనను తాను బాగా విస్తరించుకున్నటువంటి ఈ భాష ఇవాళ మాతృభాష మీద వ్యామోహం తగ్గిపోయి పరభాషల మీద, విదేశీ భాషల మీద వ్యామోహం పెరిగి భాషను నిర్లక్ష్యం చేయడం చేత కొంతకాలానికి స్త్రీ భాషే ఉండదేమో, అదృశ్యమైపోతుందేమో అనేటువంటి భయము కొంతమందికి కలిగింది. కానీ అటువంటిదేమి జరగకుండా ఉండాలి అంటే మన ప్రయత్నం మనకు కొంత ఉండాలి. ఆయువు ఎంతున్నా ఆరోగ్యంగా ఉండాలి అంటే అప్పుడప్పుడు జ్వరం వస్తే మాత్ర వేసుకోక తప్పదు, వైద్యం చేసుకోక తప్పదు. అలాగా ఒక మాత్ర వేసుకోవడం లాంటిది ఇట్లాంటి సభలు జరగడం కనుక ఆంధ్ర సారస్వత పరిషత్తు అనేటువంటిది మన ఆంధ్ర భాషను మళ్ళీ కొన్ని లక్షల సంవత్సరాల పాటు నిలబెట్టడానికి ఇవాళ తగినటువంటి ఒక సంజీవన ఔషధాన్ని ఇద్దాం అన్న సంకల్పం మన గద్దెల శ్రీనివాస్ గారికి కలిగింది. ఆ సంకల్పం నుంచి పుట్టింది ఆంధ్ర సారస్వత పరిషత్తు. అది పుట్టగానే భీమవరంలో ప్రపంచ దృష్టి మొత్తం ఆకర్షించే విధంగా బ్రహ్మాండంగా తెలుగు మహాసభలు జరిగి, ఆ తర్వాత అసలు తెలుగు మహాకావ్యం, తెలుగు భాష, దాని కావ్యత్వం ఏ నన్నయ్య మహాకవి నుంచి పుట్టిందో, ఏ రాజరాజ నరేంద్రుడి సంకల్పంతో పుట్టిందో, ఏ గోదావరి ఒడ్డున పుట్టిందో ఆ రాజమహేంద్రవరంలో రెండో మారు మళ్ళీ బ్రహ్మాండంగా తెలుగు భాషా మహోత్సవాలు జరపడం జరిగింది. ఇప్పుడు ఈ అమరావతి సాంస్కృతిక పరివాహ ప్రాంతంలో ఈ తెలుగు మహాసభలు జరగాలి అని ఈ కార్యవర్గం అంతా కూడా సంకల్పించడం జరిగింది. దాన్ని ఇక్కడ వారందరూ కూడా బ్రహ్మాండంగా సహకరిస్తున్నారు. ముఖ్యంగా మా రామచంద్రరాజు గారు, అలాగే వాసిరెడ్డి వారు, వీరందరూ కూడా ముందుకొచ్చి మేమున్నాం, ఏం చేయాలో చెప్పండి అన్నారు. ఎందుకంటే మాకేం కావాలి కనుక ఈ మూడవ మారు ఈ తెలుగు మహాసభలు అత్యద్భుతంగా చేద్దాం. చాలా బాగా జరిగాయి ఎక్కడ మన భీమవరంలో, మరి రాజమండ్రిలో చాలా చాలా బాగా జరిగాయి. ఇక్కడ అద్భుతంగా జరిగాయి అన్న పద్ధతిలో మన తెలుగుతనాన్ని, తెలుగు సంస్కృతిని ఆవిష్కరిద్దాం ఈ పరిసర అమరావతి పరివాహక ప్రాంతంలో.